హలో అండి, ఎలా ఉన్నారు? Welcome to my channel Nanchi Vlogs and food. ఈరోజు బజ్జీలు చేసుకుందాంలే అని చెప్పేసి ఈ విధంగా బజ్జీలు అయితే ప్రిపేర్ చేశాను. అసలే వర్షం పడింది కదా, మా పిల్లలు ఏదో స్నాక్స్ చేయమని ఒకటే గొడవ. ఇంకా అందుకని చెప్పేసి టకటకా ఇంట్లో ఈ విధంగా బజ్జీలు అయితే ప్రిపేర్ చేశాను. బజ్జీలు చేసుకోవడం చాలా సింపుల్ అండి. మొన్నటిదాకా నాకు తెలియక ఎక్కువ బయటే కొనుక్కొచ్చుకునేదాన్ని. ఈ విధంగా బజ్జీ పచ్చిమిరకాయలతో బజ్జీలు చేసుకున్నామంటే ఎంతో బాగుంటాయి. రండి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా బజ్జీ పచ్చిమిరకాయ అయితే తీసుకొని ఈ విధంగా ఘాట్లు పెట్టుకొని దాంట్లో ఉన్న విత్తనాలు అయితే తీసేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లో వామ్ పెట్టి బజ్జీలు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. వామ్ పెట్టడం వల్ల పిల్లలకి డైజెషన్ బాగా అవుతుంది. శనగపిండి కాబట్టి అరగదంటారు కదా, ఎలాంటి హెల్త్ ఇష్యూస్ రాకుండా ఉండాలంటే బజ్జీ చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కానీ మధ్యలో ఈ విధంగా స్టఫ్ పెట్టుకున్నామంటే బజ్జీ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. కారం పచ్చిమిరకాయ అనుకోండి, ఈ విధంగా చింతపండు, వాము, శనగపిండి వేయడం వల్ల పచ్చిమిరకాయ మంట లేకుండా కూడా ఉంటుంది. ఇంకా ఆ తర్వాత ఈ మిశ్రమం అంతా ఇట్లా కొంచెమే అని చెప్పేసి ఈ విధంగా నూరేసుకున్నాను. ఆ తర్వాత బజ్జీలు అన్ని పచ్చిమిరకాయలు అన్నింటిలోకి ఈ విధంగా పెట్టేసేసుకున్నాను. పెట్టేసుకొని పక్కన పెట్టేసుకొని శనగపిండి కలుపుకోవాలి. బజ్జీలు చేసేటప్పుడు ఎప్పుడైనా కానీ శనగపిండి కలపడంలోనే ఉంటుందండి టేస్ట్ అంతా. ముందుగా నేను ఒక కప్పు శనగపిండికి ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యపిండి అయితే వాడాను. బియ్యపిండి వాడడం వల్ల టేస్ట్ బాగుంటుంది, క్రిస్పీగా వస్తాయి బజ్జీలు. ఇంకా ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ సోడా ఉప్పు అయితే వేసాను. సోడా ఉప్పు ఎక్కువ వేసుకున్నా అంటే బజ్జీ అవ్వదు, మొత్తం నూనె పీల్చేసి నూనె నూనెగా అనిపిస్తుంది, అసలు తినాలన్నా నోటికి అస్సలు పట్టదు. ఇంకా తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వాము కూడా వేసాను, కొంచెం కలర్ఫుల్గా ఉంటుందిలే అని చెప్పేసి కొంచెం పసుపు, దాంతోపాటు కొంచెం ఆయిల్ కానీ వేసామంటే గుల్లగుల్లగా వస్తాయి బజ్జీలు. ఇంకా ఆ తర్వాత మొత్తాన్ని చక్కగా కలుపుకోవాలి. మరీ పల్చగా కలపకూడదు, అలా అని చెప్పేసి తిక్కుగా కలపకూడదు. బాగా తిక్ అయినా కూడా మొత్తం పిండి పిండిగా అనిపిస్తాయి బజ్జీలంతా. అందుకని చెప్పేసి మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా నీళ్లు పోసుకుంటూ నిదానంగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఒకేసారి కలిపేసి నీళ్ళు ఎక్కువ పోసేసామంటే జారుడైపోతుంది పిండి. ఎప్పుడు బయటే కాకుండా అప్పుడప్పుడు ఇలా ఇంట్లో చేసి పెట్టామంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా బయట అయితే ఏ నూనెలు అంటే ఆ నూనెలు వాడతారు కదా, మనమైతే కాగిన నూనె కాకుండా అప్పటికప్పుడు ఫ్రెష్గా పోసుకుంటూ ఉంటాము. ఇంకా పిండిని అయితే ఈ విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్నామంటే జస్ట్ బజ్జీకి అలా పచ్చిమిరకాయకి పట్టేస్తుంది, జారుడు అవ్వకుండా ఉంటుంది. ఇంకా తర్వాత ఒకవైపు మాత్రం ఈ విధంగా గిన్నెకి రాయాలి. రాస్తే ఏంటంటే అక్కడ ఉన్న పిండి వెళ్ళిపోవడం వల్ల ఆయిల్లో పచ్చిమిరకాయ కూడా బాగా వేగుతుంది. ఇంకా ఆ తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని ఇట్లా ఒక 2-3 వాయిలు అయితే తీసేసానండి. ఇంక ఈరోజు మా పిల్లలు ఫుల్ పండగ చేసేసుకుంటారు. దాంతోపాటు ఉల్లిపాయ బజ్జీ కూడా చేశాను. దీంట్లో ఉల్లిపాయలు, కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయి, నిమ్మకాయ కలుపుకొని.
వేపుకునేటప్పుడు మరీ హై ఫ్లేమ్లో కాకుండా ఫస్ట్ కొంచెం హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఆ తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేపుకున్నామంటే మంచిగా క్రంచీగా వస్తాయి బజ్జీలు అయితే. మరీ మెత్తగా ఉన్న తినాలన్నా తినలేం కదా, కొంచెం క్రిస్పీగా ఉంటాయి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన వెంటనే తీసేసి పక్కన పెట్టేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. బయట వాళ్ళైతే ఒక వాయి తీసేసి పక్కన పెట్టిన తర్వాత మళ్ళీ రెండో వాయి వేస్తూ ఉంటారు. మనం అలా కాకపోయినా ఒక వాయినే వైనంగా కానీ వేపుకున్నామంటే సరిపోతుంది. ఇంకా చూసారు కదా లోపల ఉన్న పచ్చిమిరకాయ కూడా ఎంత బాగా వేగిందో. ఇంక ఇట్లా కానీ వేగిందంటే తింటున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. బజ్జీ పచ్చిమిరకాయలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా ఆ తర్వాత కొంచెం పిండి అయితే మిగిలింది బజ్జీలు వేయగా. మా మమ్మీ వాళ్ళైతే కొంచెం ఉల్లిపాయలు అవి కోసేసి పకోడీ అయితే వేసేవాళ్ళు. పకోడీ చేయాలంటే నాకు ఫస్ట్ నుంచి భయం అండి. ఒకసారి నేను పకోడీ చేస్తే పకోడీలని ఇలా పిండితే దాంట్లో నుంచి 1 లీటర్ నూనె అయితే వచ్చింది. ఇంకా చూస్తా చూస్తే ఎప్పుడు పకోడీ చేయలేదు. ఇంకా చిన్న చిన్నగా ఆలులు, చిన్న ఆలులు అయితే ఉన్నాయి. ఇంకా బంగాళదుంపని సన్నగా చక్రాల్లా కట్ చేసుకొని ఈ విధంగా ఆలు బజ్జీలు కూడా వేసేసాను. ఉల్లిపాయ బజ్జీలు కూడా చాలా బాగుంటాయి కదా. ఇంకా ఆ తర్వాత ఆలు బజ్జీలు, పచ్చిమిరకాయ బజ్జీలు అని చెప్పేసి ఒక దెబ్బకి రెండు పిట్టలు అన్నట్టు రెండు బజ్జీలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా మా పిల్లలు కూడా ఉల్లిపాయ బజ్జీ చేయను ఒకటే గొడవ. ఇంకా అందుకని చెప్పేసి ఈ విధంగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, నిమ్మకాయ, కొంచెం వేపుకున్న వేరుశనగ పప్పు వేసేసి ఇచ్చామంటే చాలా టేస్టీగా ఉంటాయి. మీరు ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడే కనుక నా ఛానల్ని చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇంకేమేం రెసిపీస్ కావాలో కూడా నన్ను అడగండి. ఇంకా బజ్జీల ప్రాసెస్ ఇదేనా, ఇంకెట్లా అయినా ట్రై చేయొచ్చో ఒకసారి కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. Bye friends. మా పిల్లలైతే ఫుల్గా ఎంజాయ్ చేసేస్తారు. అసలే సమ్మర్ హాలిడేస్, దానికి తోడు వర్షం పడుతునేసరికి ఇట్లా వేడివేడిగా తినాలనిపించుకున్నప్పుడు ఇట్లా బజ్జీలు అయితే చేసుకొని తినండి ఫ్రెండ్స్. ఇంకా మావాడైతే రివ్యూ ఇస్తాడంట, చూడండి ఎలా ఉందో. ఉల్లిపాయ బజ్జీ అయితే తింటున్నాడు, చాలా టేస్టీగా ఉందంట. Okay friends, bye. Thank you for watching.